fish market అయితే చూపిస్తాను చూడండి. fish market, ఎండు చేపలు ఇవన్నీ కూడా ఉన్నాయి. గడ్డి మూసు చెరువే కదా. ఓకే.
ఆరు వందలు.
ఇది వాట ఎంత తమ్ముడు?
వాట వంద రూపాయలు.
ఇవన్నీ వంద రూపాయలేనా? ఓకే. ఈ మోసు చెప్పు, గడ్డి మోసు చెప్పు, ఎంత ఇది?
ఐదు వందలు చెప్పి నాలుగు వందలకి వేస్తాను.
ఐదు వందలు చెప్పి నాలుగు వందలకి ఎత్తావు. ఇవన్నీ అంతేనా? ఇవన్నీ అంతే. ఈ పెద్ద ఇవి అయితే ఏడు వందలు చెప్పి ఆరు వందలకి ఎత్తావు.
ఏడు వందలు చెప్పి ఆరు వందలకి వేస్తాను.
ఎంత ఉంటుంది తమ్ముడు వెయిట్?
మూడున్నర.
మూడున్నర కేజీలు ఉంటుంది ఒకటినే. ఓకే తమ్ముడు, ఎలాగో పోగులు ఇయ్యి?
వందనా? ఇది యాభై.
ఇది వంద, ఇది యాభైయా?
యాభై.
ఏంటి పోగులు ఇయ్యి?
సెలవు సెలవు.
శిలావతులు అయ్యి రెండునా?
రెండు సెలవు.
ఇది వంద, అది యాభై. ఈ రైలు ఎంత? రెండు వందలు. ఈ పప్పు? పప్పు మూడు వందలు. ఇవి ఎంత ఇయ్యి? ఇది వంద రూపాయలు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. పదకొండు బరుగులు వంద రూపాయలా?
part టూ వీడియో చూడాలంటే ఇందులో లింక్ ఉంది, క్లిక్ చేయండి.